పిరికిపంద రాసినవారు ఎస్ ఆదినారాయణరావు గారు. ఛత్రపురం రాజుకు శుభాంగుడని కొడుకు ఉండేవాడు. అతను పసివాడుగా ఉండగానే పిరికి లక్షణాలు కనబరిచాడు. ఏనుగుల ఘీంకారం వింటేనే కెవ్వున అరచి ఏడ్చేవాడు. ఏ పులికూన అయినా కంటపడితే నిలువునా వణికేవాడు. అతని పిరికుతనం చూసి కొందరు, ఇతను పెద్దవాడై రాజ్యం ఎలా ఏలుతాడు, శత్రువులతో ఎలా పోరాడుతాడు అనేవారు. ఇంకా పసివాడు కదా, పెరిగి పెద్దవాడై సింహాసనం మీద కూర్చునే నాటికి అందుకవసరమైన ధైర్య సాహసాలు అవే వస్తాయి అనేవారు మరికొందరు. శుభాంగుడు పెరిగి పెద్దవాడయ్యాడు. మంచి అందము, ఒడ్డు, పొడుగు, తండ్రి కన్నా కూడా ఠీవి అయిన విగ్రహము, బాహ్య లక్షణాలన్నీ అతనికి బాగానే అమిరాయి. కాని అతని పిరికితనం నానాటికి పెరిగింది కాని ఏమాత్రం తరగలేదు. అతని ఆకారం చూసి ప్రజలు, మన యువరాజు చేతి దెబ్బ తిన్నారంటే బందిపోటు మన రాజ్యం మీదికి మరిరాదు అనుకున్నారు. తీరా బందిపోటు వచ్చి పడేసరికి యువరాజు జాడ ఎక్కడా కనిపించలేదు. పెద్ద రాజే సైనికులను వెంటపెట్టుకుని వెళ్ళి బందిపోటుతో హోరాహోరీ పోరాడి వాళ్లను తరిమి కొట్టి రావలసి వచ్చింది. అటు తర్వాత శుభాంగుడు ఎక్కడి నుంచో ఊడిపడి తాను వేటకు వెళ్ళానని, సింహాలతో హోరాహోరీ పోరాడి వచ్చానని ప్రగల్భాలు పలికాడు. అయినా అతని మాటలు ఎవ్వరూ నమ్మలేదు. అందరూ అతన్ని పిరికి పంద అని పిలవసాగారు. అతనికి రాజభవనంలో ఆవగింజంత మర్యాద కూడా లేకుండా పోయింది. ఈ విధంగా అందరి అవమానాలను సహిస్తూ ఉండలేక ఒకరోజు శుభాంగుడు మంచి గుర్రాన్ని అశ్వశాల నుంచి తీసుకుని దానిపైన ఎక్కి తాను ఎవరో తెలియని దేశంలో పరువుగా బతుకుదామని దేశం విడిచి వెళ్ళిపోయాడు. చివరికతను అస్తగిరి అనే నగరానికి చేరుకున్నాడు. అతను గుర్రం మీద రాజవీధి వెంబడి వస్తూ ఉండగా అస్తగిరి రాజకుమార్తె చారుమతి అంతఃపుర గవాక్షం నుంచి చూసి, ఆ వచ్చేవాడు ఏ దేవలోకం నుంచో దిగివచ్చిన ఇంద్రుడిలాగా ఉన్నాడు కాని మామూలు మనిషిలాగా లేడు, అతనెవరో తెలుసుకురండి అని పరిచారకులను పంపింది. చారుమతి స్వయంగా చాలా అందగత్తె కావటమే కాక మంచి ఠీవి బారుగల మనిషి. ఆమె శుభాంగుడులాంటి వ్యక్తిని ఎన్నడూ చూసి ఉండలేదు. పరిచారకులు తిరిగివచ్చి, దేవి, మీరు చూసిన వ్యక్తి ఛత్రపురం రాజుగారి ఏకపుత్రుడు అని చెప్పారు. చారుమతి వెంటనే తన తండ్రి వద్దకు పోయి ఛత్రపురం రాజకుమారుణ్ణి సగౌరవంగా ఆహ్వానించి అతిథి సత్కారాలు చేయమని, తాను అతని భార్య కావాలని నిశ్చయించుకున్నానని చెప్పింది.
అస్తగిరి రాజు పరమానంద భరితుడై శుభాంగుణ్ణి ఆహ్వానించి అతనికి తన కుమార్తెను పరిచయం చేసి శుభాంగుడికి చారుమతి పైన అనురాగం ఏర్పడినట్టు తెలుసుకుని ఆ ఇద్దరికీ వివాహం చేశాడు. ఛత్రపురానికి ఉన్నట్టే అస్తగిరికి కూడా బందిపోటు బెడద ఉన్నది. శుభాంగుడికి వివాహమైన కొద్ది రోజులకే అస్తగిరి నగరం పరిసరాలలో బందిపోటు దొంగలు వచ్చి పడి గ్రామాలు తగలపెట్టి పశువులను తోలుకు పోసాగారు. చారుమతి తన భర్త మీద అంతులేని నమ్మకం పెట్టుకుని, మీరు వెంటనే బయలుదేరి బందిపోటుకు గట్టిగా బుద్ధి చెప్పిరండి, మన సైనికులు సిద్ధమవుతున్నారు, ఇదిగో మీ కవచం, ఇవిగో ఆయుధాలు అన్నది. శుభాంగుడు వెలవెలపోతూ, నాకిలాంటి మాటలు చెప్పకు, బందిపోటుతో నేను యుద్ధం చేయటమేమిటి? గాయాలు తగులుతాయి, ప్రాణం పోవచ్చు, నాకు కొట్లాటలంటే చెడ్డ భయం అన్నాడు. చారుమతి నిర్ఘాంతపోయింది. అతనంత పిరికివాడని ఆమెకు అప్పటిదాకా అనుమానమైనా లేదు. అతను హాస్యానికలా అంటున్నాడనుకున్నది ఆమె. అతని ముఖంలో చచ్చే భయం కనిపిస్తూ ఉంది. ఆమె అతన్ని ఏమీ అనక తానే ఆపాదమస్తకము కవచం ధరించి కత్తి బల్లెము చేతపట్టి బయటకు ఉరికింది. తన భర్త కోసం వేచి ఉన్న గుర్రం మీదకి లంఘించి ఆమె గుర్రాన్ని దౌడు తీయించింది. యుద్ధానికి బయలుదేరటానికి సిద్ధంగా ఉన్న సైనికులు ఆమెను అనుసరించారు. బందిపోటుతో కొద్ది పోరాటం జరిగింది. కొందరు చావగా మిగిలిన వారు పారిపోయారు. వాళ్లు పట్టుకున్న పశువుల మందలు దొరికాయి. చారుమతి తన సైనికులతో సహా తిరిగి వచ్చింది. నగరంలో వారంతా బందిపోటుతో పోరాడినది రాజుగారి అల్లుడే అనుకుని అతన్ని చూసి అభినందించటానికి రాజభవనం దగ్గర గుమికూడారు. చారుమతి గుర్రం దిగుతూనే మళ్లీ వస్తానన్నట్టు జనానికి చెయ్యి ఊపి అంతఃపురంలోకి దౌడు తీసింది. శుభాంగుడు తన గదిలో ఒక మూల కూర్చొని ఉన్నాడు. ఆమె తన కవచాన్ని విప్పుతూ, దీన్ని మీరు ధరించండి, మిమ్మల్ని అభినందించటానికి జనం బయట వేచి ఉన్నారు అంటూ తానే స్వయంగా అతనికి కవచం తొడిగింది. ఒక శిరస్త్రాణం మాత్రం పెట్టలేదు. అతనిని చూడగానే జనం జయధ్వానాలు చేశారు. బందిపోటుతో పోరాడి వచ్చినది అతను కాదని రాజభవనంలో కూడా ఎవ్వరికీ తెలియదు. చారుమతి తమ్ములలో చిన్నవాడు మాత్రం అనుమానించి యుద్ధం చేసి వచ్చినది బావ కానే కాడు అని పెద్దవాడితో అన్నాడు. ఛీ, ఊరుకో, ఎవరన్నా వింటే నవ్విపోతారు అన్నాడు చారుమతి పెద్ద తమ్ముడు. ఇంకోసారి యుద్ధం జరిగితే నేనన్నది రుజువు చేస్తాను చూసుకో అన్నాడు చిన్నవాడు. ఇది జరిగిన కొద్ది కాలానికే మళ్లీ బందిపోటు వచ్చి పడింది. చారుమతి తన భర్తను యుద్ధానికి పంపాలని మరొకసారి ప్రయత్నించింది. కాని ఆమె ప్రయత్నం సాగలేదు. ఈసారి కూడా ఆమె కవచము ఆయుధాలు తీసుకుని గుర్రమెక్కి సైనికులను వెంటపెట్టుకుని వెళ్లి బందిపోటును పరారీ చేసి తిరిగి వచ్చింది.
ఆమె రాజభవనం నుంచి గుర్రాన్ని దిగుతూ ఉండగా ఆమె చిన్న తమ్ముడు ఆమె పాదానికి చిన్న గాయం చేశాడు. అది గమనించకుండానే ఆమె లోపలికి వెళ్ళిపోయి తన కవచం విప్పి భర్తకిస్తూ తన పాదానికి అయిన గాయాన్ని చూసుకుని, మీ కాలికి కూడా గాయం చేసుకోండి, లేకపోతే అందరూ నిజం తెలుసుకుంటారు అన్నది. అమ్మో గాయమే, రక్తం వస్తుంది అన్నాడు శుభాంగుడు. చారుమతి తన చేత ఉన్న బల్లంతో అతని పాదాన్ని పొడిచింది. శుభాంగుడు కేకపెట్టి విహ్వలుడైపోయాడు. ఈపాటి గాయానికి అంత దిగులు పడనవసరం లేదు. మీరే వెళ్లి బందిపోటును ఎదిరించి వచ్చారని అంతా అనుకుంటారు. అది అబద్ధమని తెలిస్తే మీకు కలిగే అపఖ్యాతి ఎంత దారుణమైనదో ఆలోచించండి అన్నది చారుమతి. శుభాంగుడు తన భార్యను తిట్టుకుంటూ కవచం ధరించి ప్రజలకు తన ముఖం చూపించి వారి ప్రశంసలందుకుని తిరిగి వచ్చేశాడు. చారుమతి చేతిలో ఓడిపోయిన బందిపోటు వారం తిరగకుండానే తమ రాజును పెద్ద సేనను వెంటపెట్టుకుని యుద్ధానికి వచ్చింది. ఈసారి పెద్ద యుద్ధమే జరుగుతుంది. మన సేనలకు నాయకత్వం వహించి మీరు యుద్ధానికి వెళ్ళక తప్పదు. వెనకటిలాగా ఈసారి ప్రజలను మభ్యపెట్టడం సాధ్యం కాదు అన్నది చారుమతి శుభాంగుడితో. నాకు యుద్ధం మాట చెప్పకు. మన సేనలకు నేనే నాయకత్వం వహించాలని ఎక్కడున్నది? మీ తమ్ముళ్లలో ఎవరినన్నా వహించమను. నేను యుద్ధానికి పోయి చావాలనా నీ కోరిక అన్నాడు శుభాంగుడు. చారుమతి కొంచెం ఆలోచించి, సరే అయితే ఒక పని చేయండి. మీరు కవచం ధరించి గుర్రమెక్కి ముందుగా వెళ్లి ఊరి వెలుపల చెరువు పక్క తోపులో ఆగండి. నేను అడ్డదారిన వచ్చి మిమ్మల్ని కలుసుకుని మీ కవచం నేను వేసుకుంటాను. సేనలను కొంచెం వెనుకగా బయలుదేరి రమ్మని కబురు చేస్తాను అన్నది. శుభాంగుడికి ఈ ఏర్పాటు నచ్చింది. ఒకవేళ తన భార్య అడ్డదారిన రాకపోయినా తాను తోపులో దాక్కుని యుద్ధం తప్పించుకోవచ్చు. రాజభవనంలోనే ఉంటే ఆ అవకాశం లేదు. ఒకరు కాకపోతే మరొకరైనా తనను యుద్ధానికి బయలుదేరతీయవచ్చు. శుభాంగుడు కవచం ధరించి బయటకు వచ్చాడు. అతని వెంటనే వచ్చిన చారుమతి అతన్ని గుర్రం ఎక్కనిచ్చి ఆయుధాలు అందిస్తూ గుర్రం వెనక కాళ్ల మీద కంచీతో బలంగా కొట్టింది. ఆ దెబ్బకు గుర్రం పరుగు అందుకుంది. సైన్యాలు శుభాంగుడి గుర్రాన్ని చూడగానే తాము కూడా బయలుదేరాయి. శుభాంగుడికి గుర్రం దిగే అవకాశం కాని ఎక్కడైనా దాగే అవకాశం కానీ లేదు. అతను తిన్నగా శత్రుసేనలుండే చోటికి వెళ్ళాడు. రెండు సేనలకు మధ్య తీవ్రంగా పోరు జరిగింది. పిరికిపందగా ఎన్నోసార్లు నిరూపించుకొని ఉన్న శుభాంగుడు ప్రళయకాల యముడిలాగా శత్రు సైనికులను నిర్మూలించి మహావీరుడని సైనికుల చేత పొగడ్తలందుకున్నాడు. విజయం అతనిదే అయింది. తన భర్తలో కలిగిన ఈ మార్పు చూసి చారుమతి ఆశ్చర్యపడలేదు. అతను భయపడుతూ వచ్చినది భయాన్ని తలచుకునే గాని అపాయాన్ని గురించి కాదని ఆమె అదివరకే గ్రహించింది. అటు తర్వాత శుభాంగుడు ఎన్నో యుద్ధాలు చేసి వీరాది వీరుడు అనిపించుకుని తన తండ్రికి మామగారికి కూడా ఎంతో ప్రతిష్ట తెచ్చాడు. సాహసీకురాలు. రాసినవారు టి శేషగిరిరావు గారు.
ఒక గ్రామంలో ఒక నిరుపేద కుటుంబం ఉండేది. అందులో అనేక మంది కూతుళ్ళు కొడుకులు ఉండేవారు. వాళ్ల తండ్రి ఎంత ఒళ్ళు విరుచుకొని పనిచేసినా పిల్లలందరికీ తిండి బట్ట సమకూర్చటం సాధ్యం కాలేదు. బక్క చిక్కిన వాళ్ల తల్లి అస్తమానము చిరిగిన బట్టలను కుడుతూనే ఉండేది. ఈ పరిస్థితి రాను రాను దుర్భరమై ఆ పేద తల్లిదండ్రులు తమ పెద్ద సంతానమైన ఆడపిల్లలు ముగ్గురిని ఇంటి నుంచి పంపించేస్తూ, ఇక మీ దారి మీరు చూసుకొని మీ పొట్టలు మీరు పోసుకోండి అని చెప్పేశారు. ఇల్లు నరకంగా ఉండటం చేత ఆ ఆడపిల్లలకు తమ బతుకు తాము బతకటానికి అభ్యంతరం లేకపోయింది. వాళ్ళు అడవి దాటి అవతలి దేశానికి పోదామని బయలుదేరారు. వాళ్ళు రోజల్లా అడవి గుండా ప్రయాణించి ఆకలితో నకనకలాడుతూ అవతలికి చేరుకునేసరికి చీకటి పడింది. అడవి అంచున వారికొక ఇల్లు కనిపించింది. వాళ్ళ ఇంట్లోకి తొంగి చూసేసరికి ఒక స్త్రీ కనిపించింది. వాళ్ళ ఆమెను ఇంత తిండి పెట్టమని బతిమిలాడారు. మీరిక్కడికెందుకొచ్చారు? నా భర్త రాక్షసుడు, మిమ్మల్ని చూస్తే తినేస్తాడు అన్నదా స్త్రీ. మాకేం భయం లేదు, అలసిపోయి ఆకలితో అలమటిస్తున్నాం అన్నారు ఆడపిల్లలు. రాక్షసుడి భార్య కొంచెం ఆలోచించి, సరే లోపలికి రండి, మీకు భోజనం పెడతాను అన్నది. వాళ్ళు ఆమె పెట్టిన భోజనం తిని కాస్త సత్తువ తెచ్చుకొని వెళ్ళిపోయి ఆ రాత్రికి ఎక్కడన్నా పడుకుందామనుకుంటూ ఉండగా ఇంటి బయట పెద్ద అడుగుల చప్పుడైంది. రాక్షసుడి భార్య చప్పున ఆ ముగ్గురాడపిల్లలను దాచేసింది. రాక్షసుడు లోపలికి వస్తూనే, నరవాసన వస్తున్నదే అన్నాడు. నీకెప్పుడూ నరవాసనే, ముందు తిండి తిను, నీకొక మంచి వార్త చెబుతాను అన్నది వాడి భార్య. రాక్షసుడు తిండి తిన్నాక ఆమె తాను దాచిన ముగ్గురమ్మాయిలను వాడి ముందుకు తెచ్చి, వీళ్ళు మంచి పిల్లలు, భోజనం పెట్టాను, రాత్రికి మన అమ్మాయిలతో పాటే పడుకుంటారు అన్నది. రాక్షసుడికి కూడా ముగ్గురు కూతుళ్ళున్నారు. వాళ్లతోనే వీళ్లు కూడా పడుకున్నారు. అందరూ పడుకున్నాక రాక్షసుడు వచ్చి తన కూతుళ్ల మెడలలో పూసల హారాలు వేసి, పేద అప్పాచెల్లెళ్ళు ముగ్గురు మెడలలోనూ తాళ్లహారాలు వేసి దీపం తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ సంగతి అప్పచెల్లెళ్ళలో అందరికన్నా చిన్నదైన మల్లిక కనిపెట్టింది. అంచేత ఆమె అందరూ నిద్రపోయిన దాకా బలవంతాన మేలుకొని ఉండి రాక్షసుడి కూతుళ్ల మెడలోని హారాలు తీసి తన మెడలోనూ తన అక్కల మెడలలోనూ వేసి తమ మెడలలో ఉన్న తాళ్లు రాక్షసుడి కూతుళ్ల మెడలలో వేసింది. నిశిరాత్రి వేళ రాక్షసుడు వచ్చి అందరి మెడలు తడివి తాళ్లహారాలు గల తన కుమార్తెలు బయట నుంచి వచ్చిన పిల్లలనుకుని వాళ్లను అవతలకి తీసుకుపోయి గదతో తలలు చితక్కొట్టి చంపేసి భయంకరంగా నవ్వి వెళ్ళిపోయాడు. మల్లిక అక్కలిద్దరూ కంగారు పడుతూ లేచారు. మల్లిక వాళ్లను మాట్లాడవద్దని చెప్పి వాళ్లను వెంట పెట్టుకుని అప్పటికప్పుడే ప్రయాణమైంది. తెల్లవారేసరికల్లా వారు అడవి అవతల ఉండే ఒక రాజుగారింటికి చేరారు. మల్లిక ధైర్యంగా రాజుగారి దగ్గరకు వెళ్ళి, మేం ముగ్గురము పేద అప్పా చెల్లెళ్ళం. ఇప్పుడే ఒక ఘోర రాక్షసుడి నుంచి ప్రాణాలతో పారిపోయి వస్తున్నాం. మీ రాజ్యంలో అలాంటి రాక్షసుణ్ణి వండనివ్వటం చాలా అన్యాయం అన్నది.
అనటం తేలికే, కాని వాడి దగ్గర కొన్ని మంత్రపు సాధనాలున్నాయి. వాడికొక కత్తి ఉన్నది. దాన్ని ఎవరైనా సంగ్రహించగలిగితే వాడి బలం సగం పోతుంది అన్నాడు రాజు. నేను ప్రయత్నిస్తాను. రాక్షసుడి కత్తి తెస్తే ఏమిస్తారు అన్నది మల్లిక. మీ పెద్దక్కను నా పెద్ద కొడుక్కు చేసుకుంటాను, సరేనా అన్నాడు రాజు. అందుకు మల్లిక ఒప్పుకున్నది. రాజు ఆ ముగ్గురు పిల్లలకు తన భవనంలోనే భోజనం ఏర్పాటు చేయించాడు. ఆ రాత్రి మల్లిక ఒంటరిగా రాక్షసుడి ఇంటికి బయలుదేరి రాక్షసుడి కత్తి వాడి పడుకునే మంచం పక్కనే ఉండటం గమనించి వాడు తిండి తినే సమయంలో వాడి మంచం కింద దూరి దాక్కున్నది. రాక్షసుడు భుక్తాయాసంతో వచ్చి మంచం మీద పడుకుని వెంటనే ఘోరంగా గురక పెట్టసాగాడు. మల్లిక మంచం కింద నుంచి వచ్చేసి రాక్షసుడి కత్తి తీసుకుని అడుగులో అడుగు వేసుకుంటూ బయటకు వచ్చింది. కాని దురదృష్టవశాన కత్తి ద్వారబంధానికి తగిలి చప్పుడయింది. ఆ చప్పుడుకు రాక్షసుడు లేచి కత్తి తీసుకుని పరిగెత్తే మల్లికను చూసి వెంబడించాడు. వాడు తనను అందుకునే లోపుగా మల్లిక చెంగు చెంగున లేడి పిల్లలా పరిగెత్తుతూ తాటి వంతెన మీదకి వచ్చి అవతలి గట్టు చేరింది. ఆ వంతెన ఒకే ఒక తాడుతో వేసినది. దానిమీద రాక్షసుడు అడుగు పెట్టాడో తాడు తెగి అగాధంలో పడి చస్తాడు. అంచేత వాడు పళ్ళు పటపటా కొరుకుతూ, ఈసారి ఇటుగా వచ్చావో నీ ప్రాణాలు తీస్తాను అన్నాడు. మళ్ళీ వస్తాను, మళ్ళీ వస్తాను, ఏం చేస్తావో చూస్తాను అంటూ మల్లిక రాజుగారింటికి వెళ్ళిపోయింది. రాక్షసుడి కత్తి దొరికినందుకు రాజు ఎంతో సంతోషించి తన వాగ్దానం ప్రకారం మల్లిక పెద్ద అక్కను తన పెద్ద కొడుక్కు చేసుకున్నాడు. తర్వాత ఆయన మల్లికతో, మల్లిక, ఆ రాక్షసుడి దగ్గర ఒక తోలు సంచి ఉన్నది. దాన్ని కూడా తెచ్చావంటే నీ రెండో అక్కను నా రెండో కొడుక్కు చేసుకుంటాను అన్నాడు. సాహసికురాలైన మల్లిక సరేనని మరొక రాత్రి రాక్షసుడింటికి వెళ్ళి వాడు తిండి తినే సమయంలో వాడి మంచం మీద తడివి చూసింది. రాజుగారు చెప్పిన తోలు సంచి రాక్షసుడి దిండు కిందనే ఉన్నది. కాని ఆమె దాన్ని తీసుకుని పారిపోయే వ్యవధి లేకుండానే రాక్షసుడి అడుగులు వినిపించేసరికి ఆమె వాడి మంచం కింద దూరి దాక్కున్నది. రాక్షసుడు మంచం మీద నడుము వాలుస్తూనే గురక పెట్టి నిద్రపోయాడు. కొంచెంసేపు గడువనిచ్చి మల్లిక మంచం కింద నుంచి వచ్చి వాడి దిండు కింద నుంచి తోలు సంచిని సులువుగానే తీసేయగలిగింది. అయితే ఆమె ద్వారం వద్దకు పోతూ ఉండగా చీకటిలో ఆమె కాలికి ఒక కుండ తగిలి అది దొర్లి చప్పుడు చేసింది. రాక్షసుడు నిద్రలేచి మల్లికను తరిమాడు. అయినా ఈసారి కూడా మల్లిక వాడికి చిక్కేలోగా తాటి వంతెన మీదకి వచ్చేయటం చేత వాడామెను ఏమీ చేయలేకపోయాడు. మల్లిక తెచ్చిన తోలు సంచి తీసుకుని రాజుగారు మల్లిక చిన్న అక్కను తన రెండో కొడుక్కు చేసుకున్నాడు. పెళ్లి హడావిడి ముగియగానే రాజు మల్లికతో, మల్లిక, రాక్షసుడి వేలికి ఒక ఉంగరం ఉన్నది. దాన్ని కూడా తీసుకురాగలిగితివా? రాక్షసుడి బాధ పూర్తిగా పోయినట్టే. దాన్ని తీసుకురావటం చాలా ప్రమాదకరం. కాని ఎలాగైనా తీసుకురాగలిగితివా నిన్ను నా మూడో కొడుక్కిచ్చి చేసుకుంటాను అన్నాడు. ఆ ఉంగరంతో రాక్షసుడి ఆట కట్టేయేటట్టుంటే ఎంత ప్రమాదమైనా వెనకాడను. నేను వెళ్ళి వాడి ఉంగరం తెస్తాను అన్నది మల్లిక.
ఆమె మరోసారి రాత్రిపూట బయలుదేరి వెళ్ళి రాక్షసుడి ఇంట ప్రవేశించి మంచం కింద దాక్కున్నది. రాక్షసుడు తిండి తిని పడుకుని గురక పెట్టి నిద్రపోయాడు. మంచం మీద నుంచి కిందకి వేళ్లాడే వాడి చేతిన ఉంగరం ఉన్నది. ఆమె ఎంతో నేర్పుగానే ఆ ఉంగరాన్ని వాడి వేలి నుంచి ఊడతీసింది. కాని ఉంగరం ఊడి ఆమె చేతిలో పడే సమయానికి వాడు లేచి ఆమెను పట్టేసుకుని, ఆహా, దొరికావా అన్నాడు. అవునండి అన్నది మల్లిక చిన్న గొంతుతో. ఈసారి వస్తే ప్రాణం తీస్తానన్నానా అన్నాడు రాక్షసుడు. అన్నారండి అన్నది మల్లిక ఇంకా హీనస్వరంతో. నువ్వింత తెలివిగలదానివి కదా, ఒక్క విషయం అడుగుతాను చెప్పు. నువ్వే నన్ను పట్టుకొని ఉంటే ఏం చేసి ఉందువు అని రాక్షసుడు అడిగాడు. మిమ్మల్ని ఒక గోతంలో వేసి ఆ గోతంలోనే ఇంకా ఒక కుక్కను, ఒక పిల్లిని, ఒక కత్తెరను, ఒక దెబ్బణాన్ని, పురికోసను వేసి గోతం మూతి బిగించి కట్టి అడవిలో చెట్టు నుంచి పెద్ద కొమ్మ విరుచుకొచ్చి కర్ర చేసి దానితో స్పృహ తప్పేదాకా బాది ఉందును అన్నది మల్లిక. నన్నలా చేస్తావేం? సరే, నేను నిన్ను అచ్చు అలాగే చేస్తాను అంటూ రాక్షసుడు ఒక గోతం తెచ్చి అందులో ఒక కుక్కను, పిల్లిని, కత్తెరను, దబ్బణాన్ని, పురికోసను వేసి గోతం మూతి బిగించి కర్ర తీసుకురావటానికని అడవికేసి పరిగెత్తుకు వెళ్ళాడు. మల్లిక కత్తెరతో గోతం కత్తిరించి బయటకు వచ్చి రాక్షసుడి ఉంగరం తీసుకుని తన దారిన తాను వెళ్ళిపోయింది. కొంచెం సేపటిలో రాక్షసుడు ఒక చెట్టుకు చెట్టే విరుచుకొచ్చి దానితో ఖాళీ గోతాన్ని బాధసాగాడు. మల్లిక రాక్షసుడి ఉంగరం తెచ్చి ఇవ్వగానే రాజు ఆమెను తన మూడో కొడుక్కు చేసుకున్నాడు. కూతుళ్ళు పోయి కత్తి, సంచి, ఉంగరమూ పోయి రాక్షసుడు జీవచ్చవల్లాగా అయిపోయాడు. అటు తర్వాత వాడెవరినీ బాధించలేదు. వాడేమైపోయాడో కూడా ఎవ్వరికీ తెలియరాలేదు.